హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను కర్ణాటక స్పెషల్ అచ్చం బేకరీ స్టైల్లో నిప్పట్టు చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకున్నాను. అదే కప్పుతో అరకప్ మైదా పిండి తీసుకొని ముక్కాలు కప్పు పల్లీలు దోరగా వేయించి తీసుకున్నాను. ఈ పల్లీలు ఒక మిక్సీ జార్లో వేసుకొని అరకప్పు పుట్నాలు, మన కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి తీసుకొని అన్నీ బరకగా మిక్సీ పట్టుకొని పిండిలో కలపాలి. పిండిలో బాగా కలిసిపోయేటట్లుగా కలపాలి. తర్వాత తగినంత ఉప్పు, కారం, కొద్దిగా జీలకర్ర, నువ్వులు, వేడి చేసిన నూనె ఒక మూడు గరిటెలు వేసి అన్నీ బాగా కలిసేలాగా గరిటెతో మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు కూడా తుంచి వేస్తున్నాను. అన్నీ బాగా కలిపి ఇలా ఉండ చేస్తే ఉండలాగా రావాలి. ఇప్పుడు ఒక గంట నానబెట్టిన శనగపప్పు వేస్తున్నాను. ఇవి వేయటం వలన మధ్య మధ్యలో తగులుతూ టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ పిండిని కలపాలి. తగినన్ని వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి.
కలిపిన పిండిని ఇలా అరచేత్తో నాదుకుంటూ మెత్తగా చేసుకోవాలి. అప్పుడే నిప్పట్టు మంచి టేస్టీగా వస్తాయి. ఎంత బాగా పిండిని నాదితే అంత బాగా వస్తాయి. ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఈ సైజు ఉండలు చేసుకొని ప్లాస్టిక్ కవర్ మీద పెట్టి ప్లాస్టిక్ పేపర్ పైన కవర్ చేసి ఇలాంటి అడుగు బాగా ఉండే గిన్నె కానీ కప్పు కానీ తీసుకొని ప్రెస్ చేసి మనకు కావాల్సిన మందంలో నిప్పట్టు వత్తుకోవాలి. కొంచెం మందం కానీ వత్తుకోవాలి. అన్నీ ఇలా వత్తుకొని కాగిన నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుకుంటూ మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. క్రంచీ క్రంచీగా టేస్టీగా ఉండే నిప్పట్లు రెడీ అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చింటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.